కుమారా, నేను ఇంతకు ముందు నీకు చెప్పిన రీతిగా బాగుగా ఆలోచింపుము. నీ కార్యసాఫల్యమునకై ఏకాగ్రచిత్తుడవై ధనుర్విద్యకు సంబంధించిన బ్రహ్మాస్త్రాది బలమును జ్ఞప్తికి తెచ్చుకొనుచూ వెళ్ళుము. పితామహుడిచ్చిన బ్రహ్మాస్త్రమునకు తప్ప మరి దేనికిని అతడు లొంగడు. బాలుడవైన నిన్ను యుద్ధమునకు పంపుట నాకు ఉచితముగా తోచుటలేదు. అయినను క్షాత్రధర్మమును అనుసరించి ఇట్లు చేయుట యుక్తమే. ఏలనన సమర్థులైన యోధులుండగా రాజు స్వయముగా యుద్ధమునకు వెళ్ళుట రాజధర్మ విరుద్ధము గదా. ఇట్లు తన తండ్రి పలికిన హితవచనములను విని దేవతల వలె దివ్య ప్రభావము గలవాడు వీరుడు అయిన ఇంద్రజిత్తు కొండంత బలమును పొందినవాడై యుద్ధము చేయుటకే నిశ్చయించుకుని ప్రభువైన రావణునకు ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించి అందరి ప్రశంసలను అందుకుని రణోత్సాహముతో విర్రవీగుచూ సమరభూమికి వెళ్ళుటకు ఉద్యుక్తుడాయను.